హాయ్ అండి, అందరికీ నమస్కారం. మార్చి పద్దెనిమిది నుంచి మూఢం ప్రారంభమవుతుంది. ఇక మంచి రోజులు లేవు. హిందూ సాంప్రదాయాల్లో గ్రహాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. గ్రహాల స్థితి సరిగ్గా లేకపోతే శుభకార్యాలు చెయ్యరు. ఇలాంటి చెడు కాలాన్నే మూఢమని అంటారు. అయితే ఈ సంవత్సరం మార్చి నెలలో శుక్రమూఢం ఏర్పడబోతుంది. మార్చి పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది వరకు శుక్రమూఢం వచ్చింది. సుమారు పదకొండు రోజుల పాటు మంచి రోజులు లేవనే చెప్పాలి. మూఢం సమయంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. అలాగే కొన్ని తప్పులను పొరపాటును కూడా చేయకూడదు. అసలు మూఢం ఎందుకు వస్తుంది? మూఢం సమయంలో శుభకార్యాలను ఎందుకు చేయకూడదు? ఈ సమయంలో ఏ పనులు చేయాలి? ఏ పనులు చేయకూడదు? ఈ గ్రహాల మార్పులతో రాజయోగం పట్టబోతున్న అదృష్ట రాశుల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మూఢం రెండు రకాలుగా ఉంటాయి, శుక్రమౌఢ్యమి అలాగే గురుమౌఢ్యమి. ఈ మార్చి నెలలో శుక్రమౌఢ్యమి ఏర్పడబోతుంది. మార్చి పద్దెనిమిది నుంచి మార్చి ఇరవై ఎనిమిది వరకు సుమారు పదకొండు రోజుల పాటు శుక్రమౌఢ్యమి ఏర్పడింది. అలాగే జూన్ పదవ తేదీ నుంచి జూలై ఎనిమిదవ తేదీ వరకు గురుమౌఢ్యమి ఏర్పడబోతుంది. ఈ మూఢం సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా శుభకార్యం చేస్తే అది అస్సలు కలిసి రాదు. ఈ మూఢం రోజుల్లో ఏవైనా శుభకార్యాలు చేస్తే మీ ఇంట్లో చెడు సంఘటనలు జరగవచ్చు. ఆర్థిక నష్టం సంభవించే అవకాశాలు ఉంటాయి. ఈ మూడమి తేదీలను బాగా గుర్తుంచుకోండి. ఈ మౌఢ్యమి సమయంలో పొరపాటును కూడా చేయకూడని తప్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మూడాల్లో వివాహాలు జరపకూడదు, పెళ్లి చూపులు నిర్వహించకూడదు. ఒకవేళ వివాహాలు జరిపిస్తే మాత్రం కొత్త దంపతుల మధ్య సఖ్యత ఉండదు. గొడవలతోనే జీవితం సాగిపోతుంది. ఎప్పటికైనా సరే విడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ మూడమి సమయాల్లో ఎలాంటి శుభకార్యాలను ప్రారంభించకూడదు. ఈ మూడం సమయంలో మన ఇంట్లో శుభకార్యాలు జరిగితే మన ఇంటికి చెడు సంభవించే ప్రమాదం ఉంటుంది. అలాగే లగ్న పత్రికలు కూడా రాసుకోకూడదు. చాలామంది ముందుగానే లగ్న పత్రికలను రాసుకుంటారు. కానీ ఈ మూడమి సమయంలో లగ్న పత్రికల జోలికి అస్సలు వెళ్ళకూడదు. కనీసం పెళ్లి మాటలు కూడా మాట్లాడుకోకూడదు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. పసిపిల్లలకు పుట్టు వెంట్రుకలు కూడా తీయించకూడదు. అలాగే చెవులు కూడా కుట్టించకూడదు. ఈ సమయంలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే పిల్లలకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయట. నూతన వాహనాలు కొనుగోలు చేయకూడదు. ఈ మూడమి రోజులలో ఇంటి నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన పనులు కూడా చేయకూడదు. ముఖ్యంగా ఈ సమయంలో కొత్త ఇంటికి మారకూడదు. అద్దె ఇళ్లల్లో ఉండేవారు ఈ మూడం రోజుల్లో వేరే ఇంటికి మారకండి. ఇలా చేస్తే మీ కుటుంబానికి చాలా సమస్యలు వస్తాయి. అలాగే ఈ మూడం రోజుల్లో దేవుని మొక్కులు కూడా తీర్చకూడదు. అలాగే దేవుని వ్రతాలు కూడా నిర్వహించకూడదు.
ఉపనయనాలు కూడా చేయకూడదు. ఇంట్లో ఎలాంటి యజ్ఞాలు నిర్వహించకూడదు. అలాగే విగ్రహ ప్రతిష్టాపనలు చేయకూడదు. అంగరంగ వైభవంగా పుట్టినరోజులు చేయకూడదు. చాలామంది పెద్ద ఎత్తున పుట్టినరోజును జరుపుకుంటారు. కానీ ఈ శుక్రమౌఢ్యమి సమయంలో భారీ ఎత్తున పుట్టినరోజులు కూడా నిర్వహించకూడదు. ఈ సమయంలో చెరువులు తవ్వకూడదు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టకూడదు. ఇంట్లో ఉన్న బంగారాన్ని కూడా తాకట్టు పెట్టకూడదు. అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే మరి ఈ మూడం సమయంలో ఎలాంటి పనులు చేయాలంటే చిన్నపిల్లలకు అన్నప్రాసన వేడుకలు చేసుకోవచ్చు. అలాగే దూర ప్రయాణాలు చేయవచ్చు. మీ ఇంటికి ఏమైనా మరమ్మతులు ఉంటే వాటిని చేసుకోవచ్చు. అలాగే భూములు కొనడం, భూములు అమ్మడం, అగ్రిమెంట్లు చేసుకోవడం, రిజిస్ట్రేషన్లు చేసుకోవడం చేయవచ్చు. నూతన ఉద్యోగాల్లో చేరవచ్చు. విదేశాలకు వెళ్ళవచ్చు. కొత్త బట్టలను కొనుగోలు చేయవచ్చు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళవచ్చు. దేవాలయంలో అన్నదానాలు చేయవచ్చు. దైవ కార్యాలను నిర్వహించవచ్చును. శ్రీ మంత్రం ఉత్సవాలు జరిపించవచ్చు. ఈ నవగ్రహ శాంతులు అలాగే హోమాలు చేయించుకోవచ్చు. గర్భిణీ స్త్రీలు అలాగే బాలింతలు ఈ మూడం సమయంలో ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ ప్రయాణాలు చేయవలసి వస్తే అశ్విని నక్షత్రం అలాగే రేవతి నక్షత్రాల్లో ప్రయాణాలు చేయాలి. అసలు మూడం అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మూడం సమయంలో గురుగ్రహానికి అలాగే శుక్రగ్రహానికి చాలా తక్కువ శక్తి ఉంటుంది. ఈ గ్రహాలు బలంగా ఉంటేనే శుభకార్యాలు చేయడానికి అనువుగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉంటాయో అప్పుడు ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. దీన్నే మూడం సమయం అని అంటారు. అయితే మూడం సమయంలో కొన్ని గ్రహాల మార్పుల వల్ల కొన్ని రాసుల వారికి శుభయోగాలు పట్టబోతున్నాయి. ముందుగా మేషరాశి వారికి ఈ మూడం సమయం చాలా వరకు యోగదాయకంగా ఉండబోతుంది. వృత్తి వ్యాపారాల్లో అధిక లాభాలు వస్తాయి. ఉద్యోగంలో జీతాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. మొత్తం మీద ఏ రంగంలో ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే వృషభ రాశి వారికి కూడా ఈ మూడం సమయంలో చాలా బాగుంది.